హలో, నేను ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ముదిరిపాకాన పడింది. ఇది వరల్డ్ వార్కి దారితీసేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తుంది. అసలు నిజంగా అలాంటి పరిస్థితి ఉందా అనే దాన్ని విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం భారత మాజీ రాయబారి డాక్టర్ వినోద్ కుమార్ గారు ఉన్నారు. ఆయనతో ఇంటరాక్ట్. సార్ నమస్తే.
నమస్కారం
సార్, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఏదో సంతకం పెట్టాడు, అణ్వాయుధాలు ఉపయోగించుకోవచ్చు అని చెప్పి, కాబట్టి అణుయుద్ధం రాబోతుంది అనేది సర్వత్రా వినిపిస్తుంది. సో అది ఎంతవరకు దాన్ని మనం పరిగణలోకి తీసుకోవచ్చు?
అంటే ఇప్పుడు సుబ్బారావు గారు, ముందుగా మీ టీవీ ద్వారా ప్రేక్షకులందరికీ నమస్కారం. పుటిన్ ఏదైతే సైన్ చేశాడో అది lowering the threshold for this use of nuclear అని ఆర్సెనల్ ఏదైతే పెట్టాడో దానివల్ల మనం ఇంత దూరం ఉన్నాం కాబట్టి అంత ఫీల్ కావట్లేదు. కానీ border countries Finland, Denmark, Sweden అయితే చాలా సీరియస్గానే తీసుకున్నాయి. ఎందుకనంటే ఇంతకుముందు న్యూక్లియర్ ఆర్సెనల్ యూజ్ చేయాలంటే ఎనీ కంట్రీ అది న్యూక్లియర్ పవర్ అయ్యి యుద్ధంలోకి వచ్చినప్పుడే ఉపయోగిస్తామనేది రష్యన్ డాక్ట్రైన్ ఉండే. కానీ ఇప్పుడు ఏమైంది అని అంటే American missiles, long range missiles ATACMS ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ 300 కిలోమీటర్స్ డీప్ రష్యాలో కూడా పోయి 6 మిసైల్స్ను జెలెన్స్కీ అంటే బైడెన్ ఆథరైజ్ చేయగానే, అంటే ఇవి మిసైల్స్ ఎప్పుడో సప్లై చేశారు యుక్రెయిన్, కానీ కొన్ని రిస్ట్రిక్షన్ పెట్టారు. ఏంటంటే you cannot use it. దాంతో బైడెన్ 3 రోజుల కింద ఇమీడియట్గా అంటే 48 అవర్స్ బ్యాక్ ఆథరైజ్ చేసింది, yes you can use it అని. మరి అవి యూజ్ చేసినప్పుడు ఏమవుతుందని అంటే అది ఎందుకు యూజ్ చేశాడు అనేది కూడా మనం ఆలోచించవచ్చు. అప్పుడు ఏమవుతుంది, అగ్రెసర్ ఎవరు, సఫర్ అయ్యి అంటే విక్టిమ్గా ఎవరు కార్డు తీసుకోవచ్చు అన్నట్టుంటే పుటిన్ అంటే రష్యా ఏమంటుంది, American missiles, long range missiles నువ్వు వాడావు కాబట్టి అమెరికా కనుక ఇన్వాల్వ్ అయినప్పుడు నాటో కూడా ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి మేము ఏం చేస్తున్నాం అంటే న్యూక్లియర్ ఆర్సెనల్ ఉపయోగించడానికి వెనకాడట్లేదు, దాన్ని ఏదైతే యూజ్ ఆఫ్ థ్రెట్ ఏదైతే ఉందో దాన్ని తగ్గిస్తున్నాం లెవెల్ను. అంటే ఏమన్నాడు, నాన్ న్యూక్లియర్ కంట్రీ అయినా అటాక్ చేస్తున్నప్పుడు రష్యాను న్యూక్లియర్ కంట్రీ కనుక సపోర్ట్ చేసినట్టయితే it is a joint war against రష్యాగా మేము ట్రీట్ చేయటం జరుగుతుంది. అప్పుడు మేము ఆటోమేటిక్గా మా న్యూక్లియర్ వెపన్స్ ఉపయోగించే ఆస్కారం ఉన్నది, ఉపయోగిస్తాము అన్నాడు.
ఓకే.
అంటే దాంట్లో థ్రెట్ ఉన్నది. అందువల్ల ఏమవుతుంది అని అంటే పర్టికులర్గా ఆ బార్డర్ అంటే యూరోపియన్ కంట్రీస్ ఇప్పుడు ఏదైతే ఉన్నాయో మళ్ళీ ఇంకా పోలాండ్ లాంటి మరీ బార్డర్గా ఉన్నాయి, అవైతే చాలా వరకు సీరియస్గానే తీసుకుంటున్నాయి.
కానీ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే
ఆల్మోస్ట్ ఇప్పుడు మన స్వీడన్లో, డెన్మార్క్.
ముందు జాగ్రత్త చర్యగా మీరు ఆహార పదార్థాలను దాచుకోండి, మీరు భవిష్యత్తులో యుద్ధం రాబోతుందనే ప్రకటన కూడా చేశారు అంటున్నారు కదా. ఇప్పుడు నార్వే కానీ, డెన్మార్క్ కానీ, ఫిన్లాండ్ కానీ ఇవన్నీ కూడా అంటే యుద్ధం వస్తున్నట్టేనా? థర్డ్ వరల్డ్ వార్ 3?
అవునవును అంటే ఇప్పుడు ఎలా ఉందనంటే సిచ్యువేషన్ చాలా ఫ్లూయిడ్గా ఉన్నది. ఇప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ 2 ఇప్పుడు ఎలక్ట్ అయిండు, ఇంకా టైం ఉన్నది కాబట్టి ఆ టైం లోపల ఇప్పుడు బైడెన్ ఏదైతే ఆథరైజ్ చేశాడో అది ఇప్పుడు అమెరికన్ కాంగ్రెస్లో కూడా చాలా అంటే డిఫరెంట్ వాయిసెస్ వస్తున్నాయి. ఇది కరెక్ట్ టైం కాదు అని కొందరు అనటం, తర్వాత లేదు లేదు ఇది మొదలే మిసైల్స్ సప్లై చేసినప్పుడే ఆథరైజ్ చేసి ఉంటే పని అయిపోయేది, రష్యా ఇంత అడ్వాన్స్ వచ్చేది కాదు, లేట్ అయినా పర్వాలేదని కొందరు అంటున్నారు. ఇక ట్రంప్ జూనియర్ అయితే అంటే మన ఆయన ఎక్స్ పోస్ట్లో సివియర్గా ఖండించింది ఏంటి, ఇది మా ఫాదర్ వచ్చి వార్ను స్టాప్ చేస్తా అన్నాడు, కానీ బైడెను ఈ డిఫెన్స్ ఇండస్ట్రీ హాక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాఫిట్స్ గురించే, వాళ్ళ సొంత ఇంట్రెస్ట్ గురించే ఇటువంటి ఆథరైజేషన్ ఇచ్చి ఎస్కలేట్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అనేది అయితే మాత్రం స్టేట్మెంట్ ఇచ్చిండు. కానీ మీరు అన్నట్టు ఆ నైబర్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో బార్డరింగ్ రష్యా, యూరోపియన్ కంట్రీస్, మీరన్నట్టు హెచ్చరికలు చేసినాయి. పర్టికులర్గా అట్లీస్ట్ ఒక 3 రోజుల నుంచి వారం రోజుల వరకు మీకు కావాల్సిన అంటే ఎసెన్షియల్ మెడిసిన్స్ అయినా, ఆహారం గురించి అయినా, వాటర్ అయినా, సర్టన్ థింగ్స్, తర్వాత ప్రొటెక్టివ్ గేర్ అయినా, తర్వాత షెల్టర్స్ అయినా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అన్సర్టనిటీ పెరిగిపోయింది. సో ఇదేమైంది, ఎందుకంటే మనం బైడెన్ అమెరికా వాళ్ళు ఆథరైజ్ చేయడానికి కూడా కారణం ఏముంటుందంటే రష్యన్ సైడ్ నుంచి నార్త్ కొరియన్ సోల్జర్స్ అంతా వచ్చి ఉక్రెయిన్లోకి ఎంటర్ అయ్యారు అనేది వాళ్ళు చూపిస్తున్నారు.
ఓ
అంటే అదర్ కంట్రీ ఇది నార్త్ కొరియా అంటే అది న్యూక్లియర్ పవర్ అని డిక్లేర్ చేసుకున్నారు కదా వాళ్ళు.
అవును.
సో అటువంటిప్పుడు ఒక కంట్రీ వచ్చి రష్యన్ సాయిల్ మీదనే కాకుండా, భూమి నుంచే కాకుండా యుక్రెయిన్ టెరిటరీ కూడా ఎంటర్ అయ్యారు. They are fighting అంటే రష్యన్ సైడ్ అగెనెస్ట్ యుక్రెయిన్ కాబట్టి మేము ఆథరైజ్ చేసాము అనే పద్ధతిలో వాళ్ళు పోతున్నారు. కానీ పుటిన్ ఈరోజు ఏదైతే నిన్న ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చి సైన్ చేశాడో, తర్వాత ఫార్మర్ ప్రెసిడెంట్ డిమిట్రీ అతను కూడా అన్నాడు ఏమని, సో ఇప్పుడు ఆల్రెడీ అమెరికా, నాటో వీళ్ళంతా వెపన్స్ ఆర్మ్స్ అమ్యునిషన్ సప్లై చేయటమే కాకుండా ఇప్పుడు ఆథరైజ్ చేయటం వల్ల రష్యా మీద అటాక్ చేసినట్టే మేము ట్రీట్ చేయాల్సి వస్తుంది అనే పద్ధతిలో వాయిస్ చేసినప్పుడు యూరోపియన్ కంట్రీస్ ఏవైతే అలర్ట్ ఇచ్చాయో వారు వస్తున్నది అనే పద్ధతిలో దాంట్లో ప్రిపేర్ అయ్యి ఉండండి అనేది చాలా వరకు సబబే అనిపిస్తున్నది. అంటే ఇప్పుడు వస్తుందని కాదు.
మీరు యాక్చువల్గా అన్ని దేశాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు లేదా ప్రధానమంత్రుల అగ్రెసివ్నెస్, వాళ్ళ ఐడియాస్ ఎలా ఉంటాయి, వాళ్ళ స్టెప్స్ ఎలా ఉంటాయి అనేది అవగాహన ఉంది మీకు భారత మాజీ రాయబారి గారు. ఇప్పుడు యాజ్ ఆఫ్ now already ఒక స్టెప్ వేసేసారు, అటు పుతిన్ వేశారు, ఇటు నా అమెరికా కూడా వేసేసింది, జో బైడెన్ కూడా వేశారు. ఇది మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు ఏమన్నాడంటే పుటిన్ వాళ్ళ అంటే ఇది మన రష్యన్ డిఫెన్స్ మినిస్ట్రీ అయినా ఇప్పుడు ఏది ఫారిన్ అఫైర్స్ వాళ్ళైనా అనేది ఏంటంటే ఆల్రెడీ 6 మిసైల్స్ ఉపయోగించి 5 మిసైల్స్ వీళ్ళు అంటే డౌన్ చేసేసారు. ఒక మిసైల్ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ పడ్డది, లిమిటెడ్ డ్యామేజ్ ఉన్నది. కానీ మరొకసారి కనుక అలాంటి మిసైల్స్ కనుక అటాక్ చేసినట్టయితే రష్యా ప్రతిఘటించడమే కాకుండా అంటే సివియర్ బ్లో ఇచ్చేస్తుంది, మన అంటే అన్ఎక్స్పెక్టెడ్గా డ్యామేజ్ చేస్తుంది యుక్రెయిన్. ఏది అది మిలిటరీ బేసెసే కాకుండా సివిలియన్ ఏరియాస్ కూడా చాలా వరకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది అనేది హెచ్చరిక ఇచ్చింది. కాబట్టి అది జరిగితే ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇది అమెరికా కనుక ఇంకా ఇంక్రీజ్ చేసింది అనుకోండి, తర్వాత ఈ నాటో ఇన్వాల్వ్ అయింది అనుకోండి, సో అప్పుడు ఏమైందంటే మరి ఇక ఇది వార్ ఎస్కలేట్ అయినట్టు అవుతుంది. సో వార్ ఎస్కలేట్ అవుతున్నప్పుడు మళ్ళీ ఇప్పుడు బోత్ సైడ్స్, ఇప్పుడు అమెరికా నాటో ఏదైతే ఉన్నదో యుక్రెయిన్ సైడు, ఇటు రష్యా సైడ్ కూడా కొంతమంది వచ్చేస్తారు. పర్టికులర్లీ ఇరాన్ is ready, ఎందుకనంటే యాంటీ అమెరికా కాబట్టి. తర్వాత ఇరాన్ నుంచి కూడా రష్యన్స్ డ్రోన్స్ తీసుకున్నట్టు కూడా మనం చూస్తున్నాము, ఏది వార్లో ఉపయోగించినట్టు. సో ఇటువంటప్పుడు మళ్ళీ ఇక చైనా కూడా అంటే 100% ఇమ్మీడియట్గా కమిట్ చేసి రష్యాతోని దిగి రష్యన్ సైడ్ నుంచి నాటోని అమెరికాను యుద్ధంలో దిగుతుందని అనలేము. కానీ బట్ అంటే ఒకవేళ కనుక థర్డ్ వరల్డ్ వార్ వస్తే తప్పకుండా రెండు గ్రూప్స్ అయిపోతాయి.
సో
ఇప్పుడు మనం ఏమనుకోవచ్చు,
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సివియర్ వార్కి వెళ్ళడానికి అవకాశం ఎంత పర్సంటేజ్ ఉంది?
యాజ్ ఆన్ టుడే అనుకుంటే మాత్రం మనకు ఒక 25 to 30% కంటే ఎక్కువ లేదు. ఇదంతా ఇప్పుడు ఎనీ పోకర్ గేమ్ లెక్క ఉంటుంది. ఇప్పుడు వాడు నార్త్ కొరియన్ సోల్జర్స్ వచ్చారు కాబట్టి రష్యన్ సైడ్ నుంచి ఫైట్ చేస్తున్నారు, యుక్రెయిన్ ల్యాండ్లోకి ఎంటర్ అయ్యారు కాబట్టి మేము ఆథరైజ్ చేశామని వాళ్ళు అంటున్నారు. ఇది మళ్ళీ పుటిన్ అనేది ఏంటంటే ఇది మాత్రం మేము ఇలా ఇది నాన్ న్యూక్లియర్ పవర్ అయినా, ఎందుకంటే అసలు యాక్చువల్గా యుక్రెయిన్ కూడా న్యూక్లియర్ పవరే, బట్ 94లో మొత్తం అన్ని సరెండర్ చేసి అన్ని డిస్ట్రాయ్ చేశారు. సో నాన్ న్యూక్లియర్ పవర్ అయినా కానీ న్యూక్లియర్ పవర్ కనుక ఇది నాన్ న్యూక్లియర్ కంట్రీకి సపోర్ట్ చేసి యుద్ధం చేసినట్టయితే జాయింట్ ఫైట్ గానే మేము ట్రీట్ చేస్తాం కాబట్టి ఎంత దూరం ఉన్నా, అంటే ఈవెన్ ఇంక్లూడింగ్ అమెరికన్ టెరిటరీలో కూడా మేము న్యూక్లియర్ వెపన్స్ ఉపయోగిస్తాము, మొత్తం యూరోప్లో కూడా ఉపయోగిస్తాం అనే థ్రెట్ మాత్రం ఇచ్చేసిండ్రు వీళ్ళు రష్యన్ సైడ్.
హ్మ్.
అయితే ఇప్పుడు మీరు అన్నది ఏంటంటే ఈ అప్రహెన్షన్, ఈ అలర్ట్నెస్ యూరోపియన్ కంట్రీస్ ఇస్తున్నది ఎంతవరకు సబబు అని అంటే, వాళ్ళు సెకండ్ వరల్డ్ వార్లో ఎంతో సఫర్ అయ్యారు.
హ్మ్.
దాంతో ఆ మెమరీస్ని చూసినప్పుడు ఏమైందంటే ఎందుకైనా మంచిది మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి అనే పద్ధతిలో అక్కడి గవర్నమెంట్స్ అలర్ట్ చేయటం పెట్టింది. సో దానివల్ల ఆ అలర్ట్నెస్ ఇవ్వటంలో ఏమైనా మనం రాంగ్ సిగ్నల్ ఇస్తున్నదా ఆ కంట్రీస్ అని అంటే, అక్కడి పరిస్థితులను బట్టి చూస్తే మనం రాంగ్ సిగ్నల్ అనలేము కూడా. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు ఏమైంది, లేమ్ డక్ యుఎస్ ప్రెసిడెంట్ ఆయన.
హ్మ్.
సో అటువంటి అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు అఫ్ కోర్స్ అమెరికన్ వార్ కావాలనంటే కాంగ్రెస్ అప్రూవ్ చేయాలి తప్పదు. కాంగ్రెస్ అప్రూవ్ చేస్తేనే అది వార్లోకి ఎంటర్ అవుతుంది.
హ్మ్.
కానీ ఇటువంటి ఆథరైజేషన్స్ చేయటం వల్ల, సప్లైస్ ఇంక్రీజ్ చేయటం వల్ల, అంటే ప్రొవోకేటింగ్ అన్నట్టు. ఇప్పుడు ఏమవుతుంది, ట్రంప్ నేను వన్ డేలో మొత్తం వారు ఆఫ్ చేసేసి పీస్ ప్రివేల్ చేసి ఆపుతాను అన్నాడు కదా. సో అది ట్రంప్ వెయిటింగ్లో ఉన్నాడు. ఆయన ఇప్పుడు అదే జూనియర్ ట్రంప్ జూనియర్ అక్యుజేషన్ ఏంటంటే, మా ఫాదర్ ఇలా ప్రయత్నం చేసి అసలు ఎస్కలేట్ చేయకుండా వార్ను ఆపు చేసి పీస్ ప్రివేల్ చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటే బైడెన్, ఈ డెమోక్రాట్స్ కొంతమంది బైడెన్ చుట్టూ ఉన్న వాళ్ళు ఈ వార్ని ఎస్కలేట్ చేసి ఆయన ప్లాన్ స్పాయిల్ చేయాలని, ఇండస్ట్రియలిస్ట్ డిఫెన్స్ ఇండస్ట్రియలిస్ట్ లాభం చేయాలని ఇది ఒక కాన్స్పిరసీ, ఇది ఒక ప్లాను. దానివల్ల డివాస్టేషన్ అవుతుంది, హ్యూమన్ కెటాస్ట్రోఫ్ అవుతుంది, అలా చేయకూడదు, ఇది నాన్ సెన్స్ ఇదనైతే అంటున్నాడు. సో ఇది ఏమైందనంటే అక్కడి ఏది outgoing president Biden is not in sound mind.
హ్మ్.
ఓసారి అలా అనిపిస్తుంటుంది ఆయన మాటలు బట్టి. So to prove himself, yes I'm still commander in chief, so I can lead America into war or victory అనేది ఒక ఆలోచన వచ్చినప్పుడు లిమిటెడ్ డ్యామేజ్ జరుగుతుంది. అంటే full scale third world war రాకపోవచ్చు.
హ్మ్.
ఎందుకు అనంటే దానివల్ల కాన్సిక్వెన్సెస్ భారంగా ఉంటాయి, దానివల్ల డ్యామేజ్లు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అంటే పర్టికులర్గా యూరోపియన్స్ they are worried. వాళ్ళు ఏంటంటే అమెరికన్ సాయిల్లో జరగదు ఇది, అమెరికన్ సోల్జర్స్ వచ్చి ఇక్కడ ఫైట్ చేయరు, కానీ అమెరికన్ వెపన్స్ అన్ని ఇక్కడికి రావటం యూరోప్లో డివాస్టేటింగ్ సీనరీ వచ్చేస్తుంది, నష్టం అంతా వీళ్ళకి జరుగుతుంది.
సో ఇదంతా ఈ పరిణామం మొత్తం కూడా ఇంటర్నల్ గా అమెరికాలో ఉన్నటువంటి పొలిటికల్ ఎఫెక్ట్ అంటారా?
ఇప్పుడు కొంతవరకు 100% మనం అనలేము. కొంతవరకు ఏంటంటే మేజర్ ఫ్యాక్టర్గా మనం పరిగణించవచ్చు. ఇప్పుడు మొన్నటి వరకు ఈ ఆథరైజేషన్ చేయకుండా ఈ రోజే నార్త్ కొరియన్ సోల్జర్స్ వచ్చిన కాదు, ఎప్పటి నుంచో వచ్చి ఉన్నారు, ఎప్పటి నుంచో వాళ్ళు క్రాస్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు సడన్ గా ఆథరైజ్ చేయటం వల్ల ఏమైంది అని అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే రష్యా ఆల్రెడీ యుక్రెయిన్లో కొంత భాగం ఆక్రమించుకున్నది. ఇప్పుడు 2014లో ఆ క్రిమియాను ఆక్రమించుకున్న కాంచి మొదలుపెట్టింది. ఏది యుక్రెయిన్ ఏరియాను కొన్ని రష్యాలో కలుపుకోనికి చాలా వరకు ప్రయత్నం చేసింది. ఇప్పుడు సక్సీడ్ అయింది చాలా వరకు. అయితే ఆ ఏరియాస్ ఏదైతే ఆక్యుపై చేసిందో ఈ జెలెన్స్కీ ఏమంటున్నాడంటే మీరు ఆ ఏరియాస్ ఏదైతే ఆక్రమించారో వాటన్నిటి నుంచి మీరు తొలగిపోవాలి, అప్పుడే నేను ఏమైనా పీస్ టాక్ చేస్తాను అంటుండు. వీడు పుట్టినంటే రష్యన్స్ ఏమంటారంటే ఆ సమస్య లేదు, మేము ఆక్యుపై చేస్తున్నక్కడ అక్కడే ఉంటాం, అప్పుడే మనం పీస్ టాక్ చేసి స్టేటస్ కో ఉందామని వాళ్ళు అంటుండ్రు. అయితే అమెరికన్ పాలసీలో ఇప్పుడు బైడెన్ థింకింగ్ ఏంటంటే మ్యాక్సిమం డ్యామేజ్ కూడా యుక్రెయిన్కి జరిగింది కాబట్టి ఇప్పుడు రష్యన్ సైడ్ కూడా డ్యామేజ్ జరగటం వల్ల వాళ్ళు వీక్ అయిపోతారు, అప్పుడు ఏమన్నా ఈ పీస్ టాక్స్ వచ్చినప్పుడు కొంతవరకు మెండ్ అయిపోతారు అనే పద్ధతిలో వాళ్ళు ఊహిస్తున్నారు. కానీ ఇక పిచ్చోని చేతిలో రాయి ఉంటే ఎక్కడ ఎటువైపు ఏ యాంగిల్ పోయి ఎవరు కొడుతున్నా అనేది ఎలా ఉన్నట్టు ఇప్పుడు బైడెన్ కూడా అలానే ఉంది. దానికి రియాక్ట్ అయ్యి ఇప్పుడు పుటిన్ కూడా ఏదైనా చేసినా అది వస్తుంది అనేది యూరోపియన్స్ చాలా వరకు భయపడుతున్నారు. అలా
ఒకటి ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ఇప్పుడు పుతిన్ కానీ లేదంటే ట్రంప్ కానీ వీళ్ళిద్దరు కొంచెం స్నేహంగా ఉంటారు అనేది కూడా ఒకటి ఉంది కదా. సో వీళ్ళిద్దరు స్నేహంగా ఉన్నప్పుడు ఎలక్టివ్ ప్రెసిడెంట్ ట్రంప్, అలాంటప్పుడు వార్ అనేది ఆగిపోయే అవకాశం ఉందా రాబోయే రోజుల్లో?
అంటే ఇప్పుడు అదే ఒకవేళ మీరు అన్నది ఏంటంటే పుటిన్కు ట్రంప్కు ట్రంప్ వన్ ఉన్నప్పుడు కూడా చాలా వరకు అప్పుడు ట్రంప్కు పుటిన్ మీద సాఫ్ట్ కార్నర్ ఉన్నది కొంతవరకు. అది ఎలక్షన్స్లో కూడా పుటిన్ ట్రంప్ గెలవనీకి కొంతవరకు అంటే కేజీ వాళ్ళంతా చేసింది. యాక్చువల్గా హిల్లరీ క్లింటన్ 48 hours ఆ 3 days before winning అవుట్గా winning president అయిపోతుందనే స్టేజ్లో సడన్ గా ఆ ఈమెయిల్ స్కాండల్ అన్నా ఇప్పుడు అప్పుడు ట్రంప్ 1లో ఆల్మోస్ట్ అప్పుడు హిల్లరీ క్లింటన్ ఇది లీడింగ్ విత్ ఆల్మోస్ట్ 3-4% అనేది చూపించారు.
కమలా హారిస్ ఓ అప్పుడు 2016లో.
అప్పుడు 48 hours before మొత్తం ఆ ఈమెయిల్ స్కాండల్ వచ్చేసింది. దానివల్ల ఏమైపోయింది, నో ఏది Hillary Clinton is not trustworthy, she not fit to be the president and she lying అంత స్టేట్ సీక్రెట్ అన్ని తన పర్సనల్ ఈమెయిల్ పంపించుకునేది, అది చేయలేదు అనేది అదంతా వచ్చేసింది. దానివల్ల చాలా వరకు డ్యామేజ్ అయింది. ఎలక్షన్ ముందు ఏముంది, 45 గంటల ముందులో ఏదైనా స్కాండల్ వచ్చిందంటే ఇక దాన్ని సరిదిద్దుకోవటానికి టైం ఉండదు కాదు. సో డ్యామేజ్ అయిపోయింది, దానివల్ల గెలిచిండు. దానికి రష్యన్స్ ఏది స్పై కేజీ వాళ్ళు చాలా హెల్ప్ చేసారంటే చాలా టాక్ ఉన్నది. అది ఎంతవరకు ఉన్నది అనేది కొంతవరకు ఉంటుంది, తప్పకుండా అది ఉన్నది. సో ఆ కార్నర్ మాత్రం అది ఉన్నది. ప్లస్ మళ్ళీ ఇప్పుడు ట్రంప్ ఏంటంటే ఆయన బిజినెస్ మ్యాన్, ఆయనకు కావాల్సింది బిజినెస్ యాంగిల్, ఆయన బిజినెస్ సొంత అవన్నీ చాలా వరకు కాపాడుకునే పద్ధతిలో ఉంటాడు. సో ఆ యాంగిల్లో చూసినా కానీ యుద్ధం చేసుకొని ఏది పుటిన్ ఎగ్నెస్ట్గా పోయి ఏదో సాధించాల్సిన ఏది ఉండదు, అవసరం లేదు అన్నట్టు ఆయనకు ఆలోచన ఉన్నది. సో ఆ సాఫ్ట్ కార్నర్ను తను గెలవనీకి రష్యా హ్యాండ్, పుటిన్ హ్యాండ్ ఉన్నది కాబట్టి అనేది మాత్రం తప్పకుండా ఉంది. అందుకనే వాళ్ళ ఇద్దరు గెలవగానే నేను ఇలా వారు స్టాప్ చేసేస్తాను అది ఇది అనగానే తర్వాత పుటిన్తో మళ్ళీ చాలా వరకు పుకార్లు వచ్చినాయి. ఏంటంటే ఆల్రెడీ పుటిన్ ఫోన్ చేసి కంగ్రాచులేషన్ చెప్పాడు, మాట్లాడాడు, వారును ఆపిస్తానని వాగ్దానం చేసి ఎన్నో ఎన్నెన్నో వచ్చేసినాయి మన మీడియాలలో స్పెక్యులేషన్స్. అని అంటే there is some whatever it is, వాళ్ళిద్దరి మధ్యన కొంతవరకు ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఒకటే రోజులో 24 అవర్స్లో నేను ప్రెసిడెంట్ స్వేరిన్ కాగానే యుద్ధాన్ని ఆఫ్ చేస్తాను అనేసింది అది. సో దాన్ని స్పాయిల్ చేయనీకే ఇప్పుడు బైడెన్ అనుకో ఇలా ఎస్కలేట్ చేస్తున్నారు అనేది ట్రంప్ జూనియర్ ఎక్యుజేషన్.
అవును.
సో ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఏమైతే
ఇంత
ఇప్పుడు
హడావుడిలో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియా నెక్స్ట్ మంత్ వస్తున్నాడు అని షెడ్యూల్ ఖరారు చేస్తున్నారు అంటున్నారు. ఏంటి దాంట్లో లాజిక్ ఏంటి?
అంటే ఇప్పుడు దానివల్ల ఏమవుతున్నది అని అంటే పుటిన్ వెస్ట్రన్ కంట్రీస్కు ఒక మెసేజ్ పంపాలనుకుంటున్నాడు. ఈ వార్ ఏదైతే ఉన్నదో దానివల్ల రష్యా వీక్ కాలేదు, మీ శాంక్షన్స్ మమ్మల్ని బలహీనపరచలేదు, మాకున్న మిత్ర దేశాలు మనకున్న ఇన్ఫ్లుయెన్స్ తగ్గలేదు. సో మీరు ఇటువంటి ఇంకా ఎన్ని చేసినా కానీ మాకు అంటే రష్యా ఓటమిని అంగీకరించదు. మేము సూపర్ పవర్గా ఒకప్పుడు ఉన్న పద్ధతులు ఏదైతే ఉన్నామో ఇప్పుడు చిన్న అఫ్కోర్స్ రైజింగ్ పవర్ అయింది, సెకండ్ రష్యా థర్డ్కి వెళ్ళిపోయినా కానీ నాటో ఏదైతే రష్యన్ బార్డర్కి వచ్చి రష్యాను థ్రెట్ చేయటం అనేది జరుగుతుందో దానికి అమెరికన్ సపోర్ట్ అయిన యూరోపియన్ సపోర్ట్ అయితే ఎంత ఉన్నదో దాన్ని మేము ఎదుర్కోగలము, మాకు చాలామంది మిత్రులు ఉన్నారు, భారతదేశం లాంటి వాళ్ళు ఉన్నారు, చైనా లాంటి వాళ్ళు ఉన్నారు అనే ప్రూవ్ చేసుకొని అదొక యాంగిల్గా పనిచేస్తుంది. అందువల్ల పుటిన్ ఇండియాకి రానికి చాలా తయారై ఉన్నాడు. ఈవెన్ వారు కనుక సీరియస్ వచ్చినప్పుడు ఏ ప్రెసిడెంట్ కానీ తన దేశం నుంచి బయటికి వెళ్ళడు. బట్ లిమిటెడ్గా ఏదైనా జరుగుతున్నట్టు ఇప్పుడు 1000 రోజులు అయిపోయింది యుద్ధం స్టార్ట్ అయ్యి. సో ఇంతవరకు ఇక పుటిన్ ఇది ఇంటర్నేషనల్ కాన్ఫరెన్సెస్ అటెండ్ అవుతూనే ఉన్నాడు, అక్కడ ఆర్గనైజ్ చేస్తూనే ఉన్నాడు. సో దానివల్ల మన బ్రిక్స్ కూడా అంటే చాలా గొప్పగానే జరిగింది. సో షంఘై కోఆపరేషన్ అది ఓళ్ళని కాన్ఫరెన్స్, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ చేస్తున్నాడు. సో కాబట్టి ఏంటంటే తను ఇండియా విజిట్ చేయటం వల్ల బైలేటరల్ రిలేషన్స్ పెంచుకోవటం ఇంకొకటి, తర్వాత మెసేజ్ ఏది వెస్ట్రన్ కంట్రీస్కి మెసేజ్ పంపటంలో కూడా అదొక ఉపయోగపడుతుందని ఆలోచించి పుటిన్ రావణీకి తయారైంది. అలా
ఇంకోటి, ట్రంప్ జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ సిచ్యువేషన్స్ అన్ని మారిపోయే అవకాశం ఉందా?
చాలా వరకు మారిపోతాయి. ఇప్పుడు మనం మేజర్గా కోర్స్ ఇప్పుడు బోల్డ్ అన్ని ఇష్యూస్ ఉన్నాయి. పర్టికులర్లీ మనం థర్డ్ వరల్డ్ వార్ అది ఇది అనుకుంటున్నప్పుడు వార్ సిచ్యువేషన్స్ ఇప్పుడు యుక్రెయిన్ రష్యా వార్ ఉంది, అక్కడ ఇజ్రాయెల్ హమాసు హెజ్బుల్లాస్ ఉన్నది. ఇక్కడనేమో ఇటువైపు చూస్తే సౌత్ చైనా సీలో చైనా అగ్రెషన్, ఆ తైవాన్ ఇష్యూస్ అలానే ఉన్నాయి. సో ఇంకా వేరియస్ కాన్ఫ్లిక్ట్స్ అలా అంటే మన సూడాన్కు ఆఫ్రికాలో బోర్డని అంటే ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో వీటన్నిటికీ కొంతవరకు ఏమవుతుందంటే అమెరికన్ స్ట్రాంగ్ ప్రెసిడెంట్ ఉంటే ఏమవుతుంది అంటే మెసేజ్ డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు బైడెన్ లెక్క వేవరింగ్ లేకపోతే అన్డిసిసివ్గా ఉన్నట్టు ఏమవుతుంది అని అంటే other countries like China or Russia, అటువైపు ఇరాన్ వాళ్ళు కూడా చాలా వరకు అంటే హెడ్ స్ట్రాంగ్ అయిపోయినట్టు ఫీల్ అవుతారు. అమెరికా మమ్మల్ని ఏం చేయలేదు అనే పద్ధతిలో పోతారు. కానీ ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు ఇజ్రాయెల్కి అవుట్ రైట్కి ఇప్పటికి సపోర్ట్ చేస్తా అన్నాడు కదా.
అవును.
సో అప్పుడే చెప్పేసిండు, Israel has got right to whatever it is, its nation, two nation theory తీసుకొచ్చి హమాస్ లెస్ హమాస్. యాక్చువల్గా ఇప్పుడు ఒకప్పుడు పిఎల్ఓ పలస్తీనా లిబరేషన్ ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో ఎస్ఎస్ అరాఫత్ ఏదైతే స్టార్ట్ చేసిందో అది మోడరేట్గా ఉండేది పోయి ఇప్పుడు రాడికల్గా ఉన్న హమాస్ కంట్రోల్కి వచ్చింది కాబట్టి ఇజ్రాయెల్స్తో టెన్షన్స్ ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ఇజ్రాయెల్ ఏముందంటే హమాస్ను హతమారుస్తామని బేసిక్గా ఏమైందంటే నో హమాస్ అనేది పద్ధతులు పోయిండ్రు కాబట్టి హమాస్ కాకుండా పలస్తీనియన్ ఆర్గనైజేషన్ ఏది పలస్తీనాకు అధికారంలోకి వచ్చినా అది యాక్సెప్టబుల్ అని ఇజ్రాయెల్ అంటుంది. తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ ఏది గాజా తర్వాత ఇటువైపు లెబనాన్ సైడ్ కూడా మ్యాక్సిమం ఇజ్రాయెల్ ఏరియాస్ అన్ని ఆక్యుపై చేసింది కాబట్టి ఇజ్రాయెల్ కొంతవరకు ఆక్యుపై చేసిన ఏరియాస్ అన్నీ రిటర్న్ చేయకుండా టూ నేషన్ థియరీ కూడా వచ్చినా రావచ్చు. ఎందుకంటే ట్రంప్ మొదటి ట్రంప్లో ట్రై చేసిండు. ట్రంప్ యాక్చువల్గా ట్రై చేసినప్పుడు అబ్రహాం అకార్డు చేసినప్పుడే ఏది సౌదీ అరేబియాతోని యుఏఈ తోటి ఇజ్రాయెల్కు మంచి సంబంధాలు నెలకొల్పటం జరిగింది. సో మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు అయితే ఇంకా ఇజ్రాయెల్ సైడ్కు సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఆ ఇరాన్ సపోర్టు వీటికి హెజ్బుల్లాకైనా లేకపోతే హమాస్కైనా తర్వాత హూతీస్కైనా ఆ ఇండైరెక్ట్ ప్రాక్సీ వార్ ఏదైతే ఉన్నదో అది ఇరాన్ కొద్దిగా ఆలోచించుకోవాల్సి వస్తుంది. అది కంటిన్యూ చేస్తే ఎంతవరకు అమెరికా టాలరేట్ చేస్తుందని దానివల్ల కూడా ఎఫెక్ట్ ఉంటుంది. సో అటువంటి వార్ సిచ్యువేషన్లో పీస్ వచ్చే అంటే త్వరలో కాకపోయినా నెమ్మదిగా అయితే పీస్ అయితే రావచ్చు.